అందరికీ నమస్కారము. మీకు ఈ కథలు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కథలను ఎవరికైనా షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందు కథలో మనము భీష్ముని గురించి తెలుసుకున్నాము. మహాభారతంలో అత్యంత శక్తివంతమైన పాత్ర భీష్ముడు. తరువాత సత్యవతి శంతనులకు చిత్రాంగద, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. చిన్నతనంలోనే వీరిద్దరి భారం భీష్మునికి అప్పగించి శంతనుడు మరణించాడు. తమ్ములిద్దరిని పెంచి పెద్దవారిని చేసి వారికి విద్యాబుద్ధులు నేర్పించాడు. తల్లి సత్యవతితో సంప్రదించి తండ్రికిచ్చిన మాట ప్రకారం పెద్దవాడైన చిత్రాంగదుని రాజ్యాభిషేకం జరిపించి భారమంతా భీష్ముడు వహిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారు. కొంతకాలానికి చిత్రాంగదుడు బలం గర్వంతో అందరితో కలహించుకొని గంధర్వునితో తలపడి మరణించాడు. చిత్రాంగదుని మరణం తర్వాత చిన్నవాడైన విచిత్రవీర్యునికి పట్టాభిషేకం చేశాడు. విచిత్రవీర్యుడు కూడా రాజ్యపాలన సరిగ్గా చేయక రోగపీడితుడై సంతానం కలగక ముందే మరణించాడు. రాజ్యభారం అంతా భీష్మునిపైన పడినది. ఒకనాడు సత్యవతి భీష్ముని సమీపించి, నాయన భీష్మ, ధర్మం తెలిసిన నీకు ఎవరూ చెప్పలేరు. కానీ ఇప్పుడు మన వంశం అంతరించే ప్రమాదం ఏర్పడింది. వంశాన్ని ఉద్ధరించటానికై నీవు వివాహం చేసుకోక తప్పదు అంది. అందుకు భీష్ముడు, అమ్మ, ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని తండ్రిగారికి ప్రతిజ్ఞ చేశాను. నా ప్రాణం పోయిన ప్రతిజ్ఞను నేను విస్మరించను. సత్యవతి కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి ఫలంగా సత్యోగర్భాన వ్యాస మహర్షి జన్మించి తనను పిలిచినప్పుడు వచ్చేదనని వాగ్దానం చేసి తపస్సుకు వెళ్ళిన కుమారుడు గుర్తుకు వచ్చాడు. సత్యవతి కొడుకు దగ్గరికి తీసుకొని తల నిమురుతుండగా భీష్ముడు అన్నగారికి స్వాగతం పలికాడు. అంతటా వ్యాసుడు, అమ్మా పిలిచినావేమమ్మా అని నాతో ఏదైనా పని ఉన్నదా అని వినయంగా అడిగాడు. నీకు తెలియనిదేముంది నాయన, అంతా తెలిసే ఉంటుంది. ఈ వంశాన్ని నిలబెట్టవలసిన బాధ్యత నీపై ఉన్నది. నీ అనుగ్రహంతో నీ మరదళ్ళు అయిన అంబిక, అంబాలికలకు పుత్రులు కలగాలి. ఈ వంశం అభివృద్ధి పొంది ప్రజలు సంతోషపెట్టాలి. భీష్ముడు కూడా ఆనందిస్తాడు అంది. సత్యవతి అంతఃపురానికి వెళ్ళి అంబికను ఒప్పించి వ్యాసుని వద్దకు పంపింది. అంబిక వ్యాసుని చూడగానే ఆమె కన్నులు మూసుకుంది. వ్యాసుడు అట్లే తపశ్శక్తితో ఆమెకు పుత్ర సంతానం అనుగ్రహించాడు. తర్వాత తల్లి వద్దకు వచ్చి వ్యాసుడు, అమ్మా, నీకు ఎంతో పరాక్రమవంతుడైన మనుమడు పుడతాడు. కానీ తల్లి తప్పిదము వల్ల గుడ్డివాడు పుడతాడు అన్నాడు. ఆ మాటలకు సత్యవతి చాలా బాధపడింది. కుమార, వికలాంగుడు, అందులో అంధుడు సింహాసనం అధిష్ఠించే హక్కు లేదు. దేవతలు కూడా అంగీకరించరు. కనుక అంబాలికకు ఒక యోగ్యుడైన పుత్రుని అనుగ్రహించు అంది. అంబాలిక వ్యాసుని చూడగానే అతని తేజస్సుకు తెల్లపోయింది. వ్యాసుడు అంబాలికకు పుత్రదానం చేశాడు. వ్యాసుడు తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీ చిన్న కోడలు అంబాలిక భయంతో కంపిత దేహంతో వచ్చింది కనుక ఆమె యందు జన్మించు కుమారుడు రోగపీడితుడిగా జన్మించి జీవితాంతం పాండురోగిగా జీవిస్తాడు. ఆ మాట విన్న సత్యవతి ఎంతో కలత చెందింది. కుమార, అంబికకు మరొక కుమారుని ప్రసాదించు అంది. తల్లి బాధను అర్థం చేసుకున్న వ్యాసుడు సరేనన్నాడు. వ్యాస మహాముని రూపురేఖలు, ఆయన వికార రూపాన్ని భరించలేక అంబిక తన దాసిని అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది. ఆ దాసి వ్యాసుని సమీపిస్తూ, మహర్షి అనుగ్రహం తనకు లభించనుందని సంతోషంతో ఆ దాసి ఆయనను సేవించి సంతోషపెట్టసాగింది. వ్యాసుడు ఆమెకు పుత్ర సంతానాన్ని అనుగ్రహించాడు. వ్యాసుడు తను వచ్చిన పని పూర్తి చేసి తల్లి కోరికను తీర్చి బయలుదేరుతూ తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీ పెద్ద కోడలు తన దాసిని పంపింది. ఆమె గర్భాన నీతిశాస్త్ర కోవిదుడు, బుద్ధిలో బృహస్పతి, ధర్మమూర్తి, గొప్ప పరాక్రమవంతుడు, మిక్కిలి అందగాడు, ధర్మవిదురుడైన కుమారుడు కలుగుతాడు అని. తల్లి వద్ద సెలవు తీసుకొని ఆశ్రమానికి వెళ్ళాడు వేదవ్యాసుడు. గర్భం ధరించిన ముగ్గురు వరుసగా అంబికకు పుట్టుగుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురోగగ్రస్తుడైన పాండురాజు, దాసికి నీతిశాస్త్ర కోవిదుడు విదురు జన్మించాడు. అంతవరకు కూడా రాజ్యభారం అంతా భీష్ముడే వహించాడు. పెద్దవాడైన ధృతరాష్ట్రుడు భుజబల పరాక్రమవంతుడుగాను, పాండురాజు ధనుర్విద్యాశాస్త్ర ప్రావీణ్యుడిగాను, విదురుడు మిక్కిలి ధర్మపరుడుగా ప్రసిద్ధి చెందారు. ముగ్గురు బాలురు పెరిగి పెద్దవారై యుక్త వయస్కులైనారు. భీష్ముడు వారిలో ఒకరిని రాజ్యాభిషేకం చేయ తలపెట్టి పెద్దవాడైన ధృతరాష్ట్రుడు అంధుడు కనుక రాజ్యపాలనకు అనర్హుడు. రెండవ వాడు పాండురాజు అందరికీ ఇష్టుడు కావున అతనికి పట్టాభిషేకం చేశాడు. దాసీపుత్రుడైన విదురుని మంత్రిగా నియమించాడు. వారికి వివాహం చేయ తలపెట్టి గాంధారరాజు అయినటువంటి సుబలుని కుమార్తె గాంధారి ధృతరాష్ట్రునికి తగిన వధువని తలచి వర్తమానం పంపాడు. పుట్టుగుడ్డివాడికి గాంధారికి కట్టబెట్టమని అంతఃపురంలో కలకలం బయలుదేరింది. అది విని గాంధారి ధృతరాష్ట్రుని తప్ప మరెవరిని వివాహమాడనని కళ్ళకు గుడ్డ కట్టుకున్నది. చేయునది ఏమీ లేక గాంధారితో పాటు ఆమె చెల్లెళ్ళు పది మందిని ధృతరా ధృతరాష్ట్రునకిచ్చి అతి వైభవంగా వివాహం జరిపించి అందరినీ వెంటబెట్టుకొని వారి సోదరుడు శకుని హస్తినాపురం చేరారు. యాదవ ప్రముఖులలో ఒకడైన శూరసేనునకు ప్రథమ పుత్రిక కలదు. ఆమెను కుంతి అని పిలిచెదరు. కుంతిభోజుడు ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకొనుచున్నాడు. కుంతిని పాండురాజునకిచ్చి వివాహం జరిపించారు భీష్ముడు.